Moving on, నిన్న హైదరాబాద్ లో బీజేపీ ఆఫీస్ పై కాంగ్రెస్ కార్యకర్తల దాడి ఎలాంటి ప్రకంపనలు రేపిందో మనం చూసాం. రాళ్లు కర్రలతో ఈ దాడిలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. మరి ఈ ఘటనలో పోలీసులు అలర్ట్ అయ్యారా? బీజేపీ ఆఫీస్ దగ్గర ప్రస్తుతం బందోబస్తు పెంచారా? ఆ బ్రేకింగ్స్ ని చూస్తున్నాం. హైదరాబాద్ లో బీజేపీ ఆఫీస్ పరిసరాల్లో భారీ ఎత్తున పోలీస్ బందోబస్తు కనిపిస్తోంది. ఆఫీస్ కి ఇరువైపులా పోలీసులు మోహరించారు. బీజేపీ ఆఫీస్ కు వెళ్లే మార్గాల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. బీజేపీ ఆఫీస్ నుంచి గాంధీ భవన్ వరకు పోలీసులు పహారా కాస్తున్నారు. నిన్న కమలం పార్టీ ఆఫీస్ పై దాడి చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇరు పార్టీల కార్యకర్తల ఘర్షణలో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి. ప్రియాంక గాంధీని ఉద్దేశిస్తూ బీజేపీ మాజీ ఎంపీ రమేష్ బిధూరి వ్యాఖ్యల్ని నిరసిస్తూ కమలం పార్టీ ఆఫీస్ పై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి ప్రయత్నించారు. దీంతో పోలీసులు ఇవాళ పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మా ప్రతినిధి విద్యాసాగర్ తో మాట్లాడదాం. విద్యాసాగర్, నిన్నటి ఉద్రిక్తత తర్వాత ఈ రోజు బీజేపీ ఆఫీస్ దగ్గర ఎలాంటి వాతావరణం కనిపిస్తుంది?
ఎస్, నిన్న బీజేపీ కాంగ్రెస్ పరస్పర దాడుల తర్వాత పోలీసులు పూర్తిగా అప్రమత్తమయ్యారని చెప్పాలి. ఇప్పుడే అర కిలోమీటర్ మేర బీజేపీ పరిసరాల్లో పూర్తి ఆంక్షలు అమలు చేస్తున్నారు. మనం చూడొచ్చు, బీజేపీ ఆఫీస్కి వచ్చేటువంటి ఇరువైపులా కూడా పోలీసులు బారికేడ్లు పెట్టి వాహనాలను నిలిపేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా బీజేపీకి సంబంధించిన వాళ్ళు వస్తే మాత్రమే తప్ప ఎలో చేస్తున్నారు, లేదంటే పూర్తిగా కూడా చెకింగ్ చేసిన తర్వాతే. ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా మేజర్గా నాంపల్లి నుంచి, అంటే ఏదైతే గాంధీ భవన్ మెట్రో స్టేషన్ నుంచి బీజేపీ వచ్చేటువంటి మార్గం ఉంటుందో ఆ మార్గంలో పోలీసు బందోబస్తు, పోలీసు పికెట్ వాహనాలతో సహా పూర్తిగా కూడా మోహరించి ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మరొక వైపు అబిడ్స్ నుంచి వచ్చేటువంటి మరొక మార్గంలో కూడా పూర్తిగా బారికేడ్లతో రోడ్డుని మూసివేసి, అంటే నాకు లెఫ్ట్ సైడ్లో అబిడ్స్ నుంచి వచ్చేటువంటి మార్గం ఉంటుంది, ఈ మార్గంలో కూడా పూర్తిగా బారికేడ్లు వేసి పోలీసులు ఏ వాహనాన్ని కూడా అనుమతించట్లేదు. పూర్తిగా తనిఖీలు చేసినటువంటి మాత్రమే తర్వాత రప్పిస్తున్నారు. మొత్తం దాదాపు వంద నుంచి రెండు వందల మంది పోలీసులు ఇటు బీజేపీ ఆఫీస్ నుంచి అటు గాంధీ భవన్ వైపు పూర్తిగా మోహరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇక్కడ పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న జరిగినటువంటి ఒక్కసారిగా బీజే కాంగ్రెస్ యూత్ కార్యకర్తలంతా కూడా బీజేపీ ఆఫీస్ ముట్టడికి రావడము, బీజేపీ కార్యకర్తలు ప్రతిఘటించడము, ఇరు వర్గాలు దాడులు చేసుకోవడం, రాళ్ళు విసురుకోవడం, ఈ ఘటనతోటి ఇప్పటికే ఇటు అబిడ్స్ పిఎస్లో రెండు కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా బేగం బజార్ పిఎస్లో మరొక కేసు నమోదైంది.
రైట్,
బీజేపీ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పాటు పోలీసుల మీద కూడా దాడులు జరిగాయి. పోలీసులకు కూడా గాయాలైనటువంటి అంశం మీద మరొక కేసు అబిడ్స్ పిఎస్లో నమోదు కాక ఇటు కాంగ్రెస్ వాళ్ళ మీద దాడి చేశారు, గాంధీ భవన్ మీద దాడి చేశారు బీజేపీ కార్యకర్తలు అంటూ బేగం బజార్లో మరొక కేసు నమోదైంది.
ఎస్.
దీనికి సంబంధించి ఇప్పటికే సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నట్టు పోలీసులు దానికి అనుగుణంగా చర్యలు కూడా తీసుకోబోతున్నామని చెప్తున్నారు. అయితే ఇరు వర్గాల దాడుల నేపథ్యంలో ఏ క్షణం ఏదైనా జరగవచ్చన్నటువంటి ఊహాగానాల నేపథ్యంలో డెఫినెట్గా పోలీసులు అటు గాంధీ భవన్ ఇటు బీజేపీ ఆఫీస్ ఈ రెండు చోట్ల కూడా భారీ ఎత్తున అర కిలోమీటర్ మేర ట్రాఫిక్ ఆంక్షల అమలుతో పాటు వచ్చే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే వదిలిపెడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం.